వినోదాత్మక చిత్రాలతో సినీ ప్రియుల్ని మురిపించిన allari naresh నాందితో సీరియస్ సినిమాల వైపు దృష్టి సారించారు. ఈ క్రమంలో ఉగ్రం, మారేడుమిల్లి నియోజకవర్గం చిత్రాలతో ఆశించిన ఫలితాలు అందుకోలేకపోయారు. దీంతో ఆయన మళ్లీ తన కామెడీ జోన్లోకి వచ్చి AA okkati adakku చిత్రం చేశారు. ప్రచార చిత్రాలు నరేష్ శైలి వినోదాలతో ఆకట్టుకునేలా ఉండటంతో ప్రేక్షకుల దృష్టి దీనిపై పడింది. మరి ఈ సినిమా థియేటర్లో ఏ స్థాయిలో నవ్వులు పూయించింది? కథేంటంటే గణ అలియాస్ గణపతి ప్రభుత్వ ఉద్యోగి, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో పనిచేస్తుంటాడు. తన చేతుల మీదుగా వందల వివాహాలు జరిపించిన అతనికి 3 పదుల వయసు దాటినా పెళ్లి కాదు. కాని తనకంటే ముందు తమ్ముడుకు మేనమామ కూతురును ఇచ్చి పెళ్లి జరిపిస్తాడు. ఇంట్లో వాళ్లంతా గణ కోసం ఎన్నో సంబంధాలు చూస్తారు. కాని గణ వయసు ఎక్కువనో, తమ్ముడికి ముందు పెళ్లి అయిందనో రకరకాల కారణాలు చెప్పి పిల్లను ఇవ్వడానికి నిరాకరిస్తుంటారు. దీంతో చేసేదేమీ లేక ఆఖరి ప్రయత్నంగా హ్యాపీ మ్యాట్రిమోనీలో ప్లాటినం సభ్యుడిగా చేరతాడు. ఆ తర్వాత దాని ద్వారా పరిచయంపై మనసు పారేసుకుంటాడు. కాకపోతే ఆమె గణపెళ్లి ప్రతిపాదనను సున్నితంగా తిరస్కరిస్తుంది. ఈ క్రమంలోనే జబ్బుపడిన తన తల్లిని సంతోషపెట్టేందుకు ఓసారి సిద్ధిని తన ప్రియురాలిగా ఇంటికి తీసుకెళ్లి పరిచయం చేస్తాడు. కట్ చేస్తే ఆ మరుసటి రోజే సిద్ధి గురించి ఓ వార్త బయటకొస్తుంది. హ్యాపీ మ్యాట్రిమోనీలో తన పేరు నమోదు చేసుకుని అబ్బాయిల దగ్గర డబ్బులు కొట్టేసే ఖిలాడీ లేడీ అంటూ వార్తల్లోకి ఎక్కుతుంది. మరి ఆ తర్వాత ఏమైంది? నిజంగా సిద్ధి నేపథ్యమేంటి? ఆమె పనిచేస్తున్న మ్యాట్రిమోనీ సంస్థ పెళ్లి కాని కుర్రాళ్లను ఎలా మోసం చేస్తోంది? వాళ్ల ఆగడాన్ని గణ ఎలా ఆటకట్టించాడు? సిద్ధి గురించి నిజం తెలిసాక తనేం చేశాడు? తదితర విషయాలు తెరపై చూడాల్సిందే. పెళ్లి కాక ఇబ్బందులు పడుతున్న యువతీయువకులు మ్యాట్రిమోనీ సైట్లను ఆశ్రయించి ఎలా మోసపోతున్నారు? ఆ వివాహ వేదికల ద్వారా వాళ్లకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి? సదరు సంస్థలు వాళ్ల మనోభావాలతో ఎలా ఆడుకుంటున్నాయన్నది ఈ చిత్రంలో ప్రధానంగా చర్చించారు. నిజానికిది చాలా సీరియస్ ఇష్యూ. ఆ అంశాన్నే ఈ చిత్రంలో వినోదాత్మకంగా చూపించే ప్రయత్నం చేశారు దర్శకుడు మల్లి అంకం. కాకపోతే ఈ సీరియస్ కథకు దర్శకుడు వేసిన షుగర్ కోటింగ్ చాలా తక్కువగా అనిపించింది. ఫలితంగా ఈ కథ అటు సీరియస్ గా సాగక ఇటు కామెడీగా నడవక పెళ్లి కాని కుర్రాడిగా తన ఫ్రస్ట్రేషన్ చూపెడుతూ ఓ యాక్షన్ ఎపిసోడ్తో నరేష్ పాత్రను పరిచయం చేసిన తీరు నవ్వులు పూయిస్తుంది. గణ కుటుంబ నేపథ్యం, బావకు పెళ్లి చేయాలని తపన పడే మరదలిగా జెన్నీ లివర్ చేసే హంగామా, ఈ క్రమంలో వచ్చే గణ పెళ్లి చూపుల ఎపిసోడ్ అన్నీ సరదా సరదాగా సాగిపోతాయి. సిద్ధి పాత్ర కథలోకి ప్రవేశించాక సినిమా కాస్త రొమాంటిక్ గా మారుతుంది. ఇక హ్యాపీ మ్యాట్రిమోనీలో సభ్యుడిగా చేరాక గణకు ఎదురయ్యే అనుభవాలు ఓవైపు నవ్విస్తూనే ఆలోచింపజేస్తాయి. కాకపోతే ఆ తర్వాత నుంచి కథలో వినోదం కంటే సీరియస్నెస్ పెరుగుతూ పోయింది. విరామానికి ముందు సిద్ధిలోని మరో కోణం ప్రేక్షకులకు పరిచయమవుతుంది. అది చూశాక గణ కూడా ఆమెతో చేతిలో మోసపోనున్నాడా అన్న ఆసక్తి అందరిలోనూ మొదలవుతుంది. ద్వితీయార్థంలో ఓవైపు గణ లవ్ను చూపిస్తూనే మరోవైపు మ్యాట్రిమోనీ సైట్ల మాటున జరుగుతున్న మోసాల్ని బలంగా ఎత్తిచూపే ప్రయత్నం చేశారు దర్శకుడు. దీంతో కథ పూర్తిగా సీరియస్గా సాగుతున్న అనుభూతి కలుగుతుంది. దీంట్లో చూపించిన ఎన్ఆర్ఐ పెళ్లి కొడుకుల మోసాలు తెలిసిన వ్యవహారమే అయినా ఫేక్ పెళ్లి కూతురు అనే కాన్సెప్ట్ కాస్త కొత్తగా అనిపిస్తుంది. అలాగే దీని చుట్టూ నడిపిన కామెడీ ట్రాక్ అక్కడక్కడ నవ్వులు పూయించింది. గణ కెరీర్ పరంగా మంచిగా స్థిరపడినా తనకు పెళ్లి కాకపోవడానికి వెనుకున్న కారణం అంత కన్విన్సింగ్గా అనిపించదు. సినిమాని ముగించిన తీరు ఎవరెలా చేశారంటే గణపతి వంటి ఫ్రస్ట్రేషన్ పాత్రలు allari naresh కొట్టిన పిండి. అందుకే ఈ పాత్రను ఆయన తనదైన శైలిలో తేలికగా చేసుకుంటూ వెళ్లిపోయారు. కాకపోతే ఆయనలోని కామెడీని దర్శకుడు పూర్తిగా ఉపయోగించుకోలేకపోయారనిపిస్తుంది. సిద్ధి పాత్రలో ఫరియా అందంగా కనిపించింది. కథలో ఆమెది మంచి ప్రాధాన్యమున్న పాత్రే. ఆరంభంలో చలాకీ నటనతో ఆకట్టుకున్న తను ద్వితీయార్ధంలో భావోద్వేగభరితమైన నటనతో కట్టిపడేస్తుంది. బావకు పెళ్లి చేయాలని తపనపడే మరదలిగా జెన్నీ లివర్ నటన నవ్వులు పూయిస్తుంది. సినిమాలో ఆమె పాత్ర కనిపించినప్పుడల్లా థియేటర్లో నవ్వులు వినిపిస్తాయి. వెన్నెల కిషోర్, హర్ష పాత్రలు తెరపై కనిపించినంతసేపు నవ్వించాయి. ఇక మిగిలిన పాత్రలన్నీ పరిధి మేరకు ఉంటాయి. దర్శకుడు ఎంచుకున్న కథలో కొత్తదనమున్నా దాన్ని ఆద్యంతం వినోదభరితంగా తీర్చిదిద్దుకోవడంలో తడబడ్డాడు. ఇందులో బలమైన సంఘర్షణ కనిపించదు. ప్రతి సీన్ ఊహలకు తగ్గట్లుగానే సాగుతుంది. ముఖ్యంగా క్లైమాక్స్లో వచ్చే కోర్టు డ్రామా మరీ సినిమాటిక్గా ఉంది. గోపీసుందర్ పాటలు, నేపథ్య సంగీతం ఓకే అనే స్థాయిలోనే ఉన్నాయి. విజువల్స్ బాగున్నాయి. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్నాయి.